నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
పాఠశాల నుంచి బదిలీ అవుతున్న విద్యార్థినులకు డాటా ఎంట్రీ లేదు అనే పేరుతో సమాచారాన్ని ప్రవేట్ పాఠశాల యాజమాన్యం ప్రభుత్వ సంక్షేమ పాఠశాలకు బదిలీగా వెళ్తున్న వారికి సమాచారం పంపాలని KVPS డిమాండ్. డీఈఓకి వినతి పత్రం. ఈ రోజు కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘం హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో హన్మకొండ జిల్లా విద్యాశాఖ అధికారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ ద్వారా డాటా ఎంట్రీ చేయకపోవడం వలన ప్రభుత్వ పాఠశాల ప్రిన్సిపల్ డాటా ఎంట్రీ లేదు, మీ సీట్ క్యాన్సిల్ అవుతుంది.
సాంఘిక సంక్షేమ పాఠశాలల్లోకి ప్రవేశం కొరకు వారు పరీక్ష రాసి ఉత్తీర్ణత సాధించి ఐదో తరగతిలోకి బదిలీ కావడం కోసము పాఠశాల ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం ఎంట్రీ డాటా ఎంట్రీని చేయకపోవడం వల్ల అనేక మంది పేద తల్లిదండ్రులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. అలాగే ఇబ్బంది పడటం పడటమే కాదు, పరీక్ష ఉన్నత స్థాయి పై చదువుల కోసం ఉత్తీర్ణత సాధించి పరీక్షలో పాస్ అయిన తర్వాత సర్టిఫికేట్స్ అన్నింటినీ గురుకుల పాఠశాలలో సబ్మిట్ చేయడం కోసం పేద తల్లిదండ్రులు వెళితే డాటా ఎంట్రీ లేదు అని చెప్పేసి అని మీ సీటు క్యాన్సిల్ అవుతుంది అని చెప్పేసి అని అనేక ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి, మానసికంగా ఒత్తిళ్లకు గురవుతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈరోజు హన్మకొండ జిల్లాకు సంబంధించిన డీఈఓ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం అనేది జరిగింది. భవిష్యత్తులో కూడా ప్రవే ప్రైవేట్ యాజమాన్యము స సరి అయిన మౌలిక సదుపాయాలు కల్పించాలి, అనుమతి లేని పాఠశాలలు మూసివేయాలి. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ కోసం పోతున్న విద్యార్థులకి సరి అయిన సర్టిఫికెట్స్నిచ్చి వారి జీవితాలని జీవితాలకి విద్య పై చదువుల కోసం అవకాశం కల్పించే విధంగా DO గారు చర్యలు చేపట్టాలి అని చెప్పేసి అనేది మేము ఈ సందర్భంగా కోరడం అనేది జరిగింది. వాళ్ళు సానుకూలంగా స్పందించి ఎంఈఓ గారిని కలిసి అక్కడ సర్టిఫికెట్స్ ఏవైతే ఇవ్వలేదో, డాటా ఎంట్రీ లేదో ఎంఈఓ గారికి చెప్పండి అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కూడా మేము కోరేది ఏమిటంటే ఈ యొక్క హన్మకొండ జిల్లాలో ఉన్న ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం పిల్లల పై చదువుల కోసం సరి అయిన సర్టిఫికెట్లని, సమాచారాన్ని బదిలీ అయిన గురుకుల పాఠశాలకు ఇవ్వాలి అని చెప్పేసి అనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు మంద సంపత్, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శిని.